హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయండి, ఎందుకు కొంచెం బిజీగా ఉన్నాను. అంటే పెళ్లి పనుల్లో అలా బిజీగా ఉన్నానండి, అందువల్ల లేట్ అవుతున్నాయి వీడియోస్. లేట్ అవుతున్నాయి అని మీరు చూడకుండా ఉండొద్దండి, తప్పకుండా చూడండి. వీడియోని చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఇదిగోండి, ఈరోజు మా చిన్నమ్మాయి వాళ్ళ తోటికోడలు కూతురు పెళ్ళండి. అయితే ఇంకా మా పెద్దమ్మాయి కూడా వచ్చింది. మళ్ళీ ఊరు వెళ్ళిందని ముందు వీడియో పెట్టే కదా. ఇక 3 రోజులు 4 రోజులు గ్యాప్ ఉంది, ఉండమ్మా అంటే ఉండనందనమాట. స్కూల్ పోతుందమ్మా, నేను మళ్ళీ వచ్చి వెళ్తాను, చండీ హోమం ఉంది అమ్మవారికి, చండీ హోమం ఏటా చేయించుకుంటారండి మా పెద్దమ్మాయి వాళ్ళు. పోయిన సంవత్సరం కూడా చండీ హోమం చేయించుకున్నారు. ఇక ఆదివారం చండీ హోమం ఉందమ్మా, నేను వచ్చి అవన్నీ ముందు చూసుకోవాలి వెళ్ళి, తర్వాత వచ్చి ఆ రోజు వచ్చి చూసుకొని మళ్ళీ ఇంక సాయంత్రానికి బయలుదేరి వెళ్ళిపోవాలి, వెళ్తాను తర్వాత వస్తానులే అని చెప్పి వెళ్ళిపోయిందనమాట మొన్న. ఇంక ఈరోజు ముందు రోజు రేత్రి వచ్చిందండి. ఇంక ఈరోజు ఇంకా ప్రతాణం బంతుందనమాట. ఇక పొద్దున్నే మా అమ్మాయి, అమ్మ నాకు నీ దగ్గర నగలు ఉన్నాయి కదా అంటే, రోల్డ్ గోల్డ్ నగలు ఉన్నాయండి, 1 గ్రామ్ గోల్డ్ ఉన్నాయి అన్నమాట నా దగ్గర. ఇంకా అవి కావాలమ్మా నాకు అని చెప్పి అని అడిగితే, ఇంక వచ్చి తీసుకెళ్ళమ్మా ఏం కావాలా అయ్యి అని చెప్పానంటే ఇక తీస్తున్నాను అనమాట నేను. ఇంకా అవన్నీ ఇద్దాము, ఆమెకి ఏమి నచ్చితే అవి తీసుకెళ్ళిద్ది కదా అని చెప్పి. ఇంకా ఇవన్నీ నాకు చాలా ఉంటాయండి, రోల్డ్ గోల్డ్, 1 గ్రామ్ గోల్డ్ అవన్నీ ఉంటాయి. కానీ నేను పెట్టుకోను పెద్దగా. ఇంకా పిల్లలు ఏమైనా ఇట్లాగే ఫంక్షన్లప్పుడు అలా పెట్టుకుంటారు కదా అని ఇంకా అటు పెట్టేసి ఉంచుతాను అనమాట, దాచి ఉంచుతాను. ఇక వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా పెట్టుకుంటారు కదా, ఇంకా అవన్నీ తీస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళ నాన్నతో ముచ్చట పెట్టుకొని కూర్చుంటా ఉంటారండి, చక్కగా మాటలు చెప్పుకుంటా కూర్చుంటా ఉంటారు. ఇంకా వాళ్ళ నాన్న వింటూ ఉంటాడు. ఇంక మందేం లేదు, వాళ్ళకి చేసి పెడతా ఉంటే వాళ్ళు ముచ్చట వేసుకొని ఇంకా అలా కూర్చొని ముచ్చట ఆడుతూ ఉంటారనమాట. ముందు ముందు వీడియోస్లో ఇలాగే ఏదైనా కానీ కొత్త కొత్తగా చూపిస్తూ వస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇంకా మా పాప నాకు అమ్మాయికి నచ్చినవన్నీ తీసుకుందండి. ఇంక ఇదిగోండి, ఇక పెళ్ళికి ప్రతాణం మంత్ ఉందని చెప్పా కదా. ఇక ఈ పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు ఇక్కడేనండి. మా చిన్నమ్మాయిని ఊళ్ళోనే ఇచ్చామని చెప్పా కదా. మా చిన్నమ్మాయి తోడుకోళ్ళు కూతురు పెళ్ళి, అంటే మా అమ్మాయి వాళ్ళ బావగారి కూతురు పెళ్ళి అనమాట. ఇంకా అందరం ఇక్కడ రెడీ అయ్యామండి. రెడీ అయ్యి ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇంకా అంటే అక్కడ అంతా గజిబిజి గందరగోళంగా ఉంటుంది కదండి పెళ్ళిళ్ళు అంటేనే. ఇంకా అక్కడ రెడీ అవటానికి లేదులేమ్మా, ఇక్కడికి వచ్చి రెడీ అవుతానని ఇక్కడికి వచ్చి రెడీ అయిందనమాట.
ఇక నేను కూడా రెడీ అయ్యాను. మా పాప అప్పుడే వచ్చిందండి ఉదయాన్నే, సారీ ముందు రోజు నైట్ వచ్చింది. ఇక అందరం రెడీ అయ్యాము. ఇంకా రెడీ అయ్యి కూర్చొని ఉండామన్నమాట. ఇంక మా బుజ్జిముండేమో ఇంకా ఫోనే ఫోన్ అండి, ఇక ఫోన్ ఉండాలన్నమాట మా బుజ్జిముండకి. ఇంకా ఆ ఫోన్ ఉంటే ఇంకెంత పనైనా మనం చేసుకోవచ్చు. వాళ్ళ చేతిలో ఫోన్ పెట్టేసామంటే ఇక ఎంత పనైనా చేసుకోవచ్చు అనమాట. పెళ్ళి ఎప్పుడమ్మా ఏందని నేను అడుగుతున్నాను అనమాట. ఇంక ఇదిగోండి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి నడిచే వెళ్ళిపోవచ్చు. ఇక మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి అనమాట ఇది. ఇంకా అదిగోండి ఇంక మా అమ్మాయి వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా ఆ సందులో నుంచి వెళ్ళటం అనమాట. ఎంత ఒక బజారేనండి అడ్డం మా అమ్మాయి వాళ్ళ ఇంటికి మా ఇంటికి. మా చిన్నమ్మాయిని ఇచ్చింది ఒక బజారే అడ్డం అనమాట. ఇంకా రెండో బజార్లోనే మా అమ్మాయి వాళ్ళ అత్తగారు ఊరు, సారీ ఇల్లు. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఈ బజార్లో ఉండట్లేదండి, వేరే బజార్లో మా అమ్మాయి వాళ్ళు ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ పెద్ద తోడుకోళ్ళ వాళ్ళ ఇల్లు అనమాట ఈ బజార్లో. అయితే ఈరోజు ఏంటంటే ప్రధానం బంతి అండి. ప్రధానం జరుపుతాం కదా మనం, ఇంకా ప్రధానం బంతి జరుగుతుందనమాట. అదిగోండి అది ఇల్లు అనమాట. టెంట్ వేసి అక్కడ ఫంక్షన్ అంతా జరుగుతూ ఉంది. రెడీ అయ్యారండి అందరూ. ఇక మేము కూడా అంటే ఒక గంట ముందు వెళ్ళి అంతా అక్కడ కూర్చుందాం, మనం ఏం చేయకూడదు కదా, నేనేం చేయకూడదు కదండి ముందు ఫస్ట్, అందుకని వెళ్ళి ఊరక అలా దూరం దూరంగానే కూర్చుందాంలేండి, మనమేం పాల్గొనకూడదు కదా, ఇంకా అందుకని ఇంకా అలా కూర్చున్నాను అనమాట. ఇక అంతా టిఫిన్ అదంతా ఏర్పాటు చేశారు. టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేస్తున్నారు, టీ తాగటానికి అంతా ఏర్పాటు చేశారనమాట. ఇక లోపలేమో ఇంకా స్వామివారికి మనం పొంగళ్ళు అవి పెట్టుకుంటాం కదా, ఇంకా పొంగళ్ళు పెట్టుకుంటున్నారు. ఇదిగోండి మా అమ్మాయి వాళ్ళ తోడుకోళ్ళ అమ్మ అనమాట. ఈ మా అమ్మ, మా చిన్నమ్మాయి వాళ్ళ తోడుకోళ్ళ వాళ్ళ అమ్మ. ఆమె ఏందమ్మమ్మ ఇంకా నీళ్ళు పోసుకోలేదు అంటున్నా నేను. అదిగోండి మా అమ్మాయి. ఇదిగోండి భోంచేసి ఇంటికి వచ్చేసామండి. భోంచేసేటప్పుడు వీడియో తీయటానికి కుదరలేదులేండి, ఇంకా తీయటానికి కుదరక ఇంకా తీయలేదు. ఇంక ఇదిగోండి ప్రధానం జరపటానికని ఇంక ఇలా విడిదింటికాడ దించుతారు కదండి, విడిదింటికాడ నుంచి ఇంక ఇలా ఊరేగింపుగా తీసుకెళ్తారు. అదిగోండి మా అమ్మాయి బాయ్ చెబుతుంది మీకు. ఇంకా ఇలా రెండు బజార్లు ఊరేగింపుగా తీసుకెళ్తారండి మాకు. ఇక అలాగా తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు పిల్లల ఇంటికి తీసుకెళ్తారనమాట. నన్ను రాండమ్మా ఏంది ఇక్కడే ఉండవు అని కేకేస్తున్నారు. వస్తాను కొద్దిసేపు ఆగి అని చెప్పి చెప్తున్నాను. ఇంకా అక్కడికి తీసుకెళ్ళి ఇక విడిదింటి కాడ దింపుతారనమాట. విడిదింటి కాడ నుంచి ఇంక ఇలాగా ఊరేగించుకుంటా రెండు బజార్లు ఊరేగించుకుంటూ తీసుకెళ్తారనమాట. మాకు ఇలాగే చేస్తారండి, ఎవరి పెళ్ళైనా కానీ విడిదింటి కాడ నుంచి పెళ్ళోళ్ళ ఇంటికి ఇలాగే తీసుకెళ్తారు. ఇంకా ప్రధానం అది జరిగిందండి. ఇక తెల్లారి ఇంకా అబ్బాయిదేమో ఒంగోలు నుంచి చీమకుర్తి వెళ్ళాలండి అబ్బాయిది. పిల్ల అంటే పెళ్లి కొడుకుదనమాట. చీమకుర్తి, మా అది ఐడియా ఉందో లేదో, చీమకుర్తి అనమాట. అది కూడా ప్రకాశం జిల్లా నేను అనుకుంటానండి. అయితే మేమేంటంటే ఒంగోలు వెళ్ళి వెళ్ళాలన్నమాట. చాలా టైం పట్టిద్దండి. ఉదయాన్నే లేచి ఇక చీకటితల్లి 4:30కు లేసామండి. 4:30కు లేచి రెడీ అయ్యి గబగబా ఇక అందరూ రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళాము. ఇదిగోండి పెళ్లి మండపం కాడికి వచ్చాము. ఇదేమో పిల్లోడోళ్ళ ఇల్లు, ఊరు ఇల్లు అనమాట, చీమకుర్తి అనమాట. ఇంకా నా వెనకాల కూర్చొని మాట్లాడుకుంటున్నారు చూసారా, వాళ్ళు కూడా మా చిన్నమ్మాయి తోడుకోడళ్ళు అనమాట. ఇదిగోండి పిల్లోడోళ్ళ ఇల్లు, అదిగోండి తోరణం కట్టింది చూసారా, ఆ ఇల్లేమో పెళ్ళి కొడుకోళ్ళ ఇల్లు అండి. ఇంకా ఆ ఇంటి ముందే ఇక పెళ్లి చేసుకుంటున్నాడు అనమాట అబ్బాయి. ఒక్కడేనండి అబ్బాయి, అమ్మాయి ఒక అమ్మాయి, అబ్బాయి అనమాట. ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఆ అబ్బాయికి అయితే ఇంకా ఆ అమ్మాయికి పెళ్లి చేయలేదంట. ఇంకా ఈ అబ్బాయి చేసుకున్న తర్వాత కొన్నాళ్ళు ఆగి చేద్దామని చెప్పి ఆగారు. ఆ అబ్బాయి కూడా బయట వాళ్ళు ఏం కాదండి, ఆయన వాళ్ళేను. ఇదిగోండి ఈ అమ్మాయి మా చిన్న అమ్మాయి తోడుకోళ్ళు అనమాట. ఈ అమ్మాయి కూతురేనమాట. ఇప్పుడు పెళ్లి కూతురు చూపిస్తా ఉన్నాను. అదిగోండి ఆ అమ్మాయి, ఈ అమ్మాయి అనమాట. ఈ అమ్మాయి మా చిన్నమ్మాయి తోటికోడలు అనమాట. ఇప్పుడు పెళ్లి కూతురు కూడా ఈ అమ్మాయి కూతురు అనమాట. ఈ అమ్మాయికి బాబాయ్ వరుస అవుతాడు, బాబాయ్ కొడుక్కి ఇచ్చుకుంటుంది అనమాట పిల్లని, బయట సంబంధం ఏం కాదండి. ఇక మేము ఇంకా దూరంగానే కూర్చున్నామండి ఇక్కడ కూడాను. ఎందుకండి ఇంకా మేము పిచ్చాపాటి మాట్లాడుకుంటా కూర్చున్నాం అనమాట. వచ్చిన వాళ్ళందరినీ పలకరించుకుంటా, వాళ్ళు మమ్మల్ని పలకరిస్తా, ఇంకా అవన్నీ జరుగుతున్నాయండి. ఇంకా అదిగోండి ఇంకా అలా మేము వచ్చేటప్పటికే జీలకర్ర బెల్లం పెట్టేసి తలంబ్రాల బట్టలు జరిపేశారండి. పిల్లని పిల్లగాడిని లోపలికి తీసుకెళ్ళారనమాట. అప్పుడే వెళ్ళాము, ఇంకా పిల్లగాడిని పిల్లని తీసుకెళ్ళారు. ఇక భోజనాలు జరుగుతుంటే ఇక భోంచేసి వచ్చాము. ఇంకొచ్చేసిన తర్వాత ఇక పిల్లని పిల్లగాడిని మళ్ళీ తీసుకొచ్చారు. ఇంకా తాళిబొట్టు కట్టే అదిగోండి పిల్లోడు పెళ్ళి కొడుకు అనమాట. చిన్న వీడియోనే పెడుతున్నానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అదిగోండి పిల్లగాడు పెళ్ళి కొడుకు అనమాట, ఈ అబ్బాయి అనమాట. నమస్తే అండి.